అప్పులు ఉండయి అన్నా, అప్పులన్నా ఎప్పుడన్నా అప్పులన్నా, ఆ అప్పులైతే దబక్కన మాట అంటారు ఏమని బాధ అన్నా, మాట అంటే తట్టుకోలేనన్నా, తట్టుకోకపోతే ఏదో ఒకటి అయిపోతానన్నా. నా మాట మీ దులిపై నువ్వు ఏ ఎవడన్నా వచ్చి తిడతాడేమో, ఏ తిడితే తిట్టని ఆనందంగా తిట్లు తింటా, ఎందుకంటే ఆ తిట్లన్నీ పూదండలుగా మారుస్తాడు నా దేవుడు, ఖచ్చితంగా చేస్తాడు, నాకు ఆ విషయంలో సందేహం లేదు. కాబట్టి నేను దిగులు పడను. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఎక్కడ ఉందుమా అని మీ దేహమును గూర్చేనా, ప్రాణమును గూర్చేనా, ఉనికిని గూర్చేనా మీకు చింత అక్కర్లేదు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి ముందే తెలియును. ఒక్క మాట నిన్ను సూటిగా అడుగుతా, నువ్వంటే ఇప్పుడు ప్రార్థన చేసి పొందాలని అన్ని ప్రార్థన చేస్తున్నావు. నాస్తికుడు ఏం చేస్తున్నాడని డాబా మీద డాబా కడుతున్నాడు చెప్పోయా? నాస్తికుడు అసలు దేవుడే లేడని ఊరేగుతున్నాడే. నువ్వు దేవుడు అంటే ఎవటా దేవుడు, దేవుడు నాకు దేవుడు లేడు, దేవుడు లేడు, నా ముందు దేవుడు అనవాక అంటాడు నాస్తికుడు. అసలు దేవుడే లేడనే వాడు కూడా బిల్డింగుల మీద కడ బిల్డింగులు కడుతున్నాడు. వాడు పొలం వేస్తే పండుతుంది, వాడు కూడా ఖరీదైన కార్లలో వస్త్రాలు ధరించి ఖరీదైన వస్త్రాలు ధరించి ఖరీదైన కార్లలో తిరుగుతున్నాడు. వానికి కూడా జనాలు నీరాజనం పడుతున్నారు. మరి ఎవరికీ మొక్కడు. అసలు దేవుడు ఉన్నాడంటేనే నమ్మడు. వాడెట్ట బతుకుతున్నాడు? వానికి ఎట్లా ఉనికి నడుస్తుంది? వానికి ఎట్లా మనుగడ సాగుతుంది? నేను చెప్పనా? వాడు దేవుడు ఉన్నాడని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, భక్తి చేసినా చేయకపోయినా, వానినంటూ ఉనికిలోనికి తెచ్చి వాడికంటూ ఒక జన్మను జీవితాన్నిచ్చి వాడికంటూ ఒక ఆయుష్ను నిర్ణయించినటువంటి దేవుడు తన ధర్మం ప్రకారం వానికి కావలసినవన్నీ సరఫరా చేస్తాడు. దేవుణ్ణి ఒప్పుకోకపోయినా సరే వాడికి కావలసిన ఇస్తాడు. ఎందుకంటే తన ధర్మం, తండ్రి ధర్మం. ఇప్పుడు పెద్దాయన అబ్బాయిని కన్నావు, ఆడు మంచోడైతేనే వాడిని చదివిస్తావా? వాడు మంచి పిల్లాడైతేనే చదివిస్తావా? వాడు చెడిపోయినోడని చదివిస్తావా? ఇంకా చెప్పాలంటే మంచివాడిని అశ్రద్ధ చేస్తావు, చెడిపోయినోడిని ఇంకా ఎంట పడతాం. వాడి విషయంలో ఇంకా కేర్ ఎక్కువ మనకి. ఎందుకే వాడు నిన్ను లెక్క చేయడు, నిన్ను పట్టించుకోడు, అసలు నీ మాట వినడు, వాడు ఎంబటి పడ్డావు ఏమంటే ఏం చేద్దామయ్యా, వాడికి బుద్ధి లేకపోతే నాకన్నా ఉండొద్దు, కన్నోడిగా అసలు వాడికి కూడెందుకు పెడతా, నెట్టేచ్చుగా బయటికంటే అట్లా ఎట్లా కన్నానుగా. అసలు వాడు ఇప్పుడే నీ మాట వినట్లేదు, రేపు నువ్వు పెద్దోడు అయిన తర్వాత, వాడు పెద్దోడైన తర్వాత, నువ్వు ముసలోడు అయిన తర్వాత చూస్తాడంటాయా? చూడకపోతే చూడకపోయాడాయా, వాడిని కన్నానుగా, మరి నా ధర్మం నేను నెరవేర్చాలిగా అంటావా అనవా? నువ్వు పెద్దగా చెప్పండి, అనవా?
నీ మాట వినే కొడుకైనా వినని కొడుకైనా, వినే కూతురైనా వినని కూతురైనా నువ్వు కన్నావు కాబట్టి వాళ్ళకంటూ సొంతంగా రెక్కలు వచ్చిందాకా వాళ్ళు గాలోళ్ళైనా దూలోళ్ళైనా రివర్స్ క్యాండిడేట్స్ అయినా మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా ఎట్టంటోళ్ళైనా తల్లిగా తండ్రిగా వాళ్ళకంటూ రెక్కలు వచ్చిందాకా వాళ్ళకు నువ్వు అన్నం పెడతావు, వస్త్రం ఇస్తావు. వాడు నిన్ను లెక్క చేసినా చేయకపోయినా ఇస్తావా ఇయ్యవా? పెద్దగా చెప్పండి, నాకు వినపట్టల్లా. సస్తావా? ఆహా, ఇస్తావంటున్నావా? ఇయ్యక సస్తావా అంటున్నావేమో. దేవునికి స్తోత్రం. ఏమయ్యా, మనిషిగా నువ్వే మరి నీ బాధ్యత నీ ధర్మం అన్నప్పుడు మరి ఆయన పట్టించుకోడంటాయా? ఆయన నీకంటే ఇంకా ఎక్కువ. ఇప్పుడు దీన్ని బట్టి ఆలోచించు. నాస్తికుడికే కూడుపెట్టినప్పుడు, నాస్తికుడికే వస్త్రాలు ఇచ్చినప్పుడు, నాస్తికుడికే నివాసం ఇచ్చినప్పుడు నువ్వు ఆస్తికుడివి, అందులో నిజమైన దేవుణ్ణి ఎరిగిన వాడివి, రక్షకుణ్ణి తెలుసుకున్న వాడివి, ఆయన రక్తంలో కడగబడిన వాడివి, మరి నిశ్చయముగా నీకిచ్చును కదా, మరి నిశ్చయముగా నీకు సాయం చేయును కదా. ఎందుకయ్యా నువ్వు దాని గురించి పొద్దస్తమానం నా నా నాకు సంగతి ఎట్టనో ఏమో, ఎట్ట బయటపడతాను, ఎట్ట బయటపడుతుంది, ఏదో దారి దేవుడే చూపిస్తాడని చెబుతున్నాగా. ఇంత మాత్రం నమ్మలేనోడి నువ్వేం విశ్వాసివయ్యా? నాకు అర్థం కాదు. నీకంటే అన్యుడు నయమే. శతకోటి దరిద్రాలకు అనంత కోటి ఉపాయాలు అంటుంటాడు. ఏంది ఏంది శతకోటి అంటే వంద కోట్లు. వంద కోట్ల దరిద్రాలు నీకుంటే అనంత కోటి ఉపాయాలు ఉన్నాయో అంటాడు. అనంత కోటి ఉపాయాలు అంటే తెలుసా? లెక్కలేనన్ని. శతకోటి అంటే వంద కోట్లు ఒక లెక్క ఉంది, కానీ అనంత కోటి అంటే లెక్కలేదు. భవానికి ఎంత నిశ్చయత! శతకోటి దరిద్రాలకు అనంత కోటి ఉపాయాలంట. అరే రే, దేవుణ్ణి అడగన అన్యుడి దగ్గర అంత విశ్వాసం ఉంటే, ఇంత గొప్ప దేవుణ్ణి ఉండి నువ్వు భయంలో బతకటం, పొద్దస్తమానం దాని గురించే చింత కలిగి ఉండటం నిజంగా వెర్రితనం కదా. కాబట్టి ఆత్మీయ పిల్లతనం అంటే ఏంటంటే, పసిబిడ్డల తనం ఏంటంటే, ఎప్పుడన్నా చూడికి శరీర సంబంధమైన విషయాల కోసమే భక్తి, శరీర సంబంధమైన విషయాల కోసమే ప్రార్థన, శరీర సంబంధమైన విషయాల కోసమే దిగులు, విచారం, వేదన ఎక్సెట్రా. అయ్యా నాకు ఉద్యోగం, నా పని, నా వ్యాపారం, నా పిల్లలు, నా ఇల్లు, నా సంసారం, నా కొడుకులు, కూతుళ్ళు, మనవళ్ళు, ముని మనవళ్ళు. బాగా వంగిపోయిన ముసలమ్మ వచ్చింది నా దగ్గరికి. మనిషి ఆకారం చూస్తే ఇంకో నెల కంటే ఎక్కువ బతకనట్టు ఉంటుంది.
అరే సావబోతున్నాను, కనీసం ఈ దశలోనన్నా ఏదన్నా నాలుగు ఆత్మలు సంపాదించాలని అడిగిద్దేమో, కాస్త దేవుని పని చేయాలయ్యా ప్రార్థన చేయి అంటదేమో అనుకుంటా వచ్చిద్దేమో అని నేను ఎదురు చూస్తే ఊగులాడుకుంటూ ఊగులాడుకుంటూ వచ్చి, అయ్యో మనవరాలు పరీక్షలు రాస్తుంది, పరీక్షలు రాస్తుంది అయ్యా ప్రార్థన చేయి. ఆ పరీక్షల రిజల్ట్ వచ్చిందా ఈ ముసలిది ఉంటుందో ఉండదో తెలియదు. మాడుగు పెట్టి ఒకటి బాధాలనిపించింది నాకు. నీ పిచ్చి జావా, పొద్దుస్తమాను కొడుకు కూతురు మనవడు మనవ, నీ బతుకంత ఇదేనా? నువ్వు చేసావా మనవరాల్ని ఆయన చేశాడా? నువ్వు చేసావా మనవడిని ఆయన చేశాడా? పుట్టుక్కు నువ్వు ఇప్పుడు పోతే ఊరు నీకు మనవడికి మనవరాలి గతి. ఇంతసేపు మొత్తుకొని ఊగులాడుతూ ఊగులాడుతూ వచ్చి ప్రార్థన చేయమన్నావు. నువ్వు టపీ మన మంచాన పడితే ఏందేవా బాగున్నావా అనుకుంటా పోతారా, కానీ కనీసం నీ దగ్గర సేవ చేస్తారా? ఏమంటారు తెలుసా? అవ్వ దగ్గర వాసన వస్తుంది, పోవాలంటే చిరాకు పడుతుంది, ఆమె దగ్గర కార్యక్రమాలన్నీ మంచంలోనే కానిస్తుంది అని సైడ్ అయిపోతారు. కానీ ఊగులాడుతూ ఊగులాడుతూ వచ్చి మానవుడు మానవ సంతానం అన్నావే, ఏం చేస్తారు? అయినా సరే నీ పిచ్చి చావదు. ఆఖరికి దేవుని ముందు కూర్చొని ముసుగేసినప్పుడు, ప్రభువా అబ్బాయి అయ్యా, అమ్మాయి అయ్యా, మనవడయ్యా, మనవరాలయ్యా, వాళ్ళ పిల్లలయ్యా, నా పిండా కూడా అయ్యా అని పొద్దు గూగులు ఇదే గొడవ. ఇదంటావా నీ భక్తి? ఇదంటాయా నీ ఆల నీ అన్వేషణ? ఇదయా నీ ఎదుగుదల? అందుకే నేనే నేనే తిడతనా కానీ పాప ఆయన తిట్టలా, పిల్లలారా అన్నాడు. అది పెద్ద తిట్టు. సంవత్సరాలైనా నువ్వు అక్కడే ఉన్నావంటే, అమ్మా చిన్నపిల్ల, అమ్మా బుజ్జి పాప, నీ బతుకంతా బుజ్జి పాపేనమ్మా, నువ్వు ఎదగవా? జీవితం అంతా ఇక శరీరానికి సంబంధించి శరీర సంబంధాలకు సంబంధించి మొత్తుకోవటమేనా? ఆయన నమ్మదగిన వాడు కాదు, పిలిచిన వాడు నమ్మదగిన వాడు కాదు, నీకు జన్మనిచ్చిన వాడు నమ్మదగిన వాడు కాదు. ఒక తండ్రిగా బిడ్డల్ని కంటే వాడు చెడిపోయినాడని నువ్వు అన్నం పెడుతున్నావే, మరి ఆ తండ్రి నీకు పెట్టడా అన్నం? నీకెవడా వస్త్రం? నీకెవడా జాబ్? నీకెవడా బిడ్డని? నీకెవడా దేహమునకు కావలసిన వాటిని కావలసిన వాటిని దేహమునకు కావలసిన వాటిని?
మరి ఎందుకు దిగులు పడుతున్నా నాకు అర్థం కాదు. నా దగ్గరకు వచ్చి కొంతమంది ఈ విషయాలు చెబుతా ఉంటే నాకు పెద్దోళ్ళైనా సరే పిల్లలానే కనపడతారు. సరే కొత్తగా వచ్చిన వాళ్ళు అంటే అడుగుతారండి, తప్పులేదు, నేను కూడా నువ్వు కూడా ఫస్ట్ స్టార్టింగ్ అట్లనే పోయాం. కానీ సంవత్సరాలు గడిచిపోతున్నా అక్కడే ఆగితే ఎట్లా చెప్పు? పెద్ద కావద్దు, కొంచెం యవనస్తులు కావద్దు, కావాలి కదా, దృష్టి మారాలి కదా. యేసయ్య దగ్గరికి రాకముందు నువ్వు చింతపడ్డావంటే అర్థం ఉంది. ఆయన రెక్కల నీళ్ళలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన మీద ఆనుకోకుండా ఇంకా నీ మీదే నువ్వు ఆనుకుంటే మానసికంగా శారీరకంగా గందరగోళం అయిపోతావు. ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వాని పూర్ణ శాంతి గలవానిగా నీవు చేతువు. ఎదుగుదలలోకి వచ్చిన వాళ్ళ మైండ్ ఎలా ఉంటుందో తెలుసా? ఆత్మ సంబంధుల మనసు ఎలా ఉంటుందో తెలుసా? దేహ సంబంధమైన వాటిని అస్సలు లెక్క చేయరు వాళ్ళు. ఎదుగుదలలోకి వచ్చినటువంటి వాళ్ళు దేహ సంబంధమైన వాటిని గురించి అస్సలు లెక్క చేయరు. ఒకడు పొగిడాడంటే పొంగిపోరు, ఒకడు తిట్టాడంటే కృంగిపోరు. ఒక సమస్యను బట్టి దిగులు పడరు. కుటుంబ సభ్యుల పరిస్థితులు ఇతరత్ర ఇతర ఏదైనా అవసరం అంటే రెండు ముక్కలు ప్రార్థన చేసి అవతల పడేసి వెళ్ళిపోవటమే తప్ప ముసుగేసుకొని ఎట్టయిందే ఓ అని ఏడిసేదే ఉండదు. అంత దులిపేయటమే. దేవునికి అప్పచెప్పాం, ఇంకా ఆయనే చూసుకుంటాడు. సింహపు పిల్లలైనా కొదువగలిగి ఆకలి గొనినా, సింహపు పిల్లలైనా కొదువగలిగి ఆకలి గొనినా, నీ పిల్లలు ఆకలితో అలుమటింతురా నీవున్నంత వరకు. పాడు. ఎందుకు వాటి గురించి పట్టించుకోరంటే లెక్క ఉండదు, అస్సలు లెక్క చేయరు వాటిని. శరీర సంబంధమైన సమస్యల గురించి లెక్క ఉండదు వాళ్ళకి. వాళ్ళ మోకాళ్ళు వేస్తే ఎప్పుడు కూడా దేవుని నామం పరిశుద్ధపరచబడాలి, దైవరాజ్యం రావాలి, దైవ చిత్తం నాయందు నెరవేరాలి, భూమి మీద నెరవేరాలి అని వాళ్ళ ప్రార్థనంతా కూడా ఆధ్యాత్మికంగా అంత దేవునికి సంబంధించే ఉంటుంది, దైవ చిత్తానికి సంబంధించే ఉంటుంది, పరిశుద్ధుల అక్కరల కొరకు సంబంధించే ఉంటుంది, పరిపూర్ణతకు సంబంధించే ఉంటుంది. ఎందుకంటే వారు విశ్వాసం గలవారు, బలవంతులు, ఆత్మ సంబంధులు. వాళ్ళు పిల్లలు కాదు భయపడటానికి, పెద్దోళ్ళు.
ఈ ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుందంటే, ఎవడో తిడతాడు, విమర్శిస్తాడు, దూషిస్తాడంటే అరే పోనే, తిట్టేవాడు ఎగిరెగిరి తిట్టేవాడే ఆటకాలం ఉంటాడు, తిట్టి తిట్టి వాడే చేస్తాడు ఒకరోజు. లేదా తిట్టి తిట్టి సడన్గా వాడి మైండే మారిపోవటం మొదలు పెడతాడు. ఏముంది, నాసికారంధ్రములలో వట్టి ఊపిరి కలిగి ఉన్న మనిషిని, వట్టి గాలిని కలిగి ఉన్న మనిషిని నేను లక్ష్య పెట్టేది ఏంది? ఎవడో నన్నంటే నా కిరీటం కింద పడిద్దా? ఏ ఎవడో నవ్వాడని నేను దిగులు పడాలా? అవన్నీ ఆలోచించడానికి నేనేం పిల్లోడినా? అబ్బే, నా దేవుడు నాకు ఆయన ఏదన్నా ఆయన తిడితే నాకు బాధ, ఆయన గద్దిస్తే నాకు బాధ, తేడాపడ్డానని. అంతేగాని మనుషుడు ఎవడేమంటే నాకే, పొగిడితే నాకెందుకు, తిడితే నాకెందుకు? కాళ్ళ క్రింద నలిగిన గాని మల్లె పరిమళం మారేన, మెలికలెన్ని తిరిగిన గాని గాని. ఒక దరిద్రుడు మనల్ని తిట్టాడని, ఒక దరిద్రుడు నిన్ను తిట్టాడని నువ్వు దేవుని కొడుకు కాకుండా పోతావా, కూతురు కాకుండా పోతావా? దేవుని కొడుకువి కూతురు అంటే నువ్వు బంగారానివే. ఎన్ని వంకరలు ఎవడు ఎన్ని అనుకున్నా సరే అవి నీకు లెక్కలోవి కాదు. ఏదన్నా అంటే ఆయన. కానీ ఈరోజు చాలామంది దిగులేందో తెలుసా? అన్న అప్పులు ఉండయి అన్న, అప్పులన్నా, ఎప్పుడన్నా అప్పులన్నా, ఆ అప్పులైతే దబక్కన మాట అంటారు ఏమని బాధ అన్నా, మాట అంటే తట్టుకోలేనన్నా, తట్టుకోకపోతే ఏదో ఒకటి అయిపోతానన్నా. ఏమయ్యా అంత మాత్రానికన్నా ఎప్పుడన్నా చూడు అదే దిగులా. నేను చెప్తున్నా నీకు సూత్రం చెప్తున్నా, గుర్తుపెట్టుకో. నువ్వు అసలు వాటిని దులిపేసి ఒక ఎదిగిన బిడ్డగా నువ్వు రూపాంతరం చెందకపోతే అవి నిన్నంతే వెంటపడతాయి. నా మాట నమ్మి దులిపే నువ్వు ఏ ఎవడన్నా వచ్చి తిడతాడేమో, ఏ తిడితే తిట్టని ఆనందంగా తిట్లు తింటా, ఎందుకంటే ఆ తిట్లన్నీ పూదండలుగా మారుస్తాడు నా దేవుడు, ఖచ్చితంగా చేస్తాడు, నాకు ఆ విషయంలో సందేహం లేదు. కాబట్టి నేను దిగులు పడను. నేను నలుగురు ఊసినా దిగులు పడవా? ఊపించుకుంటా. చచ్చిపోమంటావా? ఉయ్యని అనని, నా దేవుడు చూడలేదా, నా దేవుడు వింటలేదా? మరి వాళ్ళు ఊసారు, నేనేం చేయమంటావు? మరి దొంగతనాలు చేయమంటావు? నేనేమన్నా దారి దోపిడీలు చేయమంటావు? చేయలేంగా. ఏదో ఒక ద్వారం నా దేవుడే తెరవాలి, నా దేవుడే ఒక కార్యం చేయాలి, ఏదో ఒక పక్క నుంచి ఏదో ఒక అవకాశం ఆయనే చూపించాలి, నాకు ఆ సమస్య పోవాలి. అందుకే నేను ఆయనకు అప్పచెప్పి అప్పుల వాళ్ళు బాగా శోధించారనుకో, ఓ పెద్ద ఆయన అడిగానయా ఇస్తానన్నాడు, కొద్దిగా ఆగండి అని చెబుతుండు. బ్యాంక్ ఆఫీసర్ ఒక ఆయన పరిచయం అయ్యాడా, ఆయన అడిగాను శాంక్షన్ చేద్దామని, ఆ రాతకోతలు అన్నీ జరుగుతున్నాయి అక్కడ రాస్తున్నారు, రా విజ్ఞాపనలు అడిగిపోయి రాసుకుంటారు కదా. నేను చెప్పి నవ్వుతుందా లేదు, నేను అబద్ధం చెప్పమంటున్నానా? ఏసై కంటే పెద్ద బ్యాంక్ ఆఫీసర్ ఎవరైనా ఉన్నారా? దేవునికి స్తోత్రం. వాళ్ళు కూడా టెన్షన్ తగ్గిద్ది. బ్యాంకులో ట్రై చేస్తున్నాను నన్ను, ఆఫీసర్ ఏసయ్యా పెద్ద మొత్తం అడిగాను, అది శాంక్షన్ అయితే వడ్డీతో సహా పడేస్తాను, దర్జాగా తిరుగు. దేవునికి స్తోత్రం. అలే అడిగినప్పుడు అది శాంక్షన్ కాలేదు అంటుండు. నిజంగా అక్కడ నుంచి శాంక్షన్ అయితే విడుదల. ఏంటి వాళ్ళు కూడా గౌరవం, ఏదో లోన్ పెట్టాడంటలేని వాళ్ళు కూడా చెప్పుకుంటారు మనసుకి. వాళ్ళు వాళ్ళు తొందరగా చేసి, ఏం లోను అడగవేంది అంటే రావాలిగా, అవతల అడిగాడు లోన్ రావాలిగా, పెద్ద మొత్తంలో పెట్టాడంట్లే, అన్నీ అయిపోయినాయంట. ప్రశాంతంగా తిరుగుతాడు వాడు కూడా, గుండెపోటు రాకుండా. దేవునికి స్తోత్రం. నిజమే, ఎందుకంటే మన పక్షమున విజ్ఞాపన చేసి మనకు కావలసిన సమస్తాన్ని మనం అడిగినవి మనం అడగనివి కూడా మనకు ఇస్తున్న యేసయ్య మన పక్షాన అక్కడున్నాడు. ఇది నువ్వు నమ్మితే నువ్వు ఎందుకు దిగులు పడాలి నాకు అర్థం కాదు. ఎందుకు దిగులు పడాలి నాకు అర్థం కాదు.
ఎందుకు దిగులు పడాలి నాకు అర్థం.
దేవుని దగ్గరకు వచ్చి ప్రసితనంత పాప స్టార్టింగ్లో ఉన్నవాళ్ళు అంటే వాటి గురించి ఆలోచిస్తారు. ఇప్పుడు ఇప్పుడే ఎదుగుతున్న వాళ్ళు, కొత్తగా రక్షణలోకి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఆ శరీర సంబంధమైన సమస్యల మీదే మైండ్ ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఈ ఆత్మీయ విషయాలు కనెక్ట్ అవ్వవు వాళ్ళకి పాపం. కాబట్టి ఇప్పుడు వాళ్ళ దిగులంతా అటే ఉంటుంది. కానీ ఆశ్చర్యం చెప్పనా, కొంచెం వాళ్ళు కూడా కొంచెం దేవుళ్ళో ఎదుగుతా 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 ఉండే కొద్దీ వాళ్ళ మైండ్ కూడా మారిపోయిద్ది. స్టార్టింగ్లో ఆ సమస్య ఈ సమస్య ఈ సమస్య ఆ సమస్య అన్నోళ్ళు ఇక దాన్ని వదిలేస్తారు. అంతకుముందు ఏదో చెప్పినట్టున్నామంటే అది దేవుడు చూసుకుంటాడు అన్నయ్య, నాకు అవన్నీ లేదు, ఎవడేమన్నా అనుకో, నాకు ఏసయ్యా, నేను ఆయన చిత్తం చేయాలి అది అనే మైండ్కి వస్తారు. అబ్బా అట్టంటి వాళ్ళని చూస్తే ఎంత సంతోషమో నాకు, ఆహా బిడ్డ విడుదల పొందాడని సంతోషపడతా. ఇంకెప్పుడు చూసినా నేను చెప్పినట్టు ముందు పాయింట్లోనే దిగులుతో వచ్చారనుకో, పిల్లలే ఎదగల ఎదగల ప్రభా ఈ బిడ్డని ఎదిగించు నాయన అని ప్రార్థన చేస్తాను, నెత్తిమి చేయబెట్టి ఎదుగుదలలోకి వచ్చేటట్టు చేయనాయన, ఎప్పుడు ఆ అన్న వస్త్రాలు గొడవే నాయన సాయం చేయ ప్రభా అని ప్రార్థన. ఇప్పుడు మీకు ఏమర్థమైంది? క్రీస్తు యేసునందు పసిబిడ్డలే దేహ సంబంధులంటే మనుషులను బట్టి పొంగిపోవటమో, మనుషులను బట్టి కృంగిపోవటమో, మనుషులు అన్నారని దిగులు పట్టమో, మనుషులు పట్టించుకోలేదని ఏడవటమో, అంత మనుష్య సంబంధంగా శరీర సంబంధంగా ఉంటుంది తమ్ముడు, ఉంటుంది చెల్లెమ్మా. అది పసిబిడ్డల లక్షణం. కానీ మీకు కూడా చెప్తున్నా, క్రీస్తు వద్దకు రాక మునుపే నీకు ఆ చింత కానీ ఆయన దగ్గరకు వచ్చి సత్యం తెలుసుకున్న తర్వాత ఎలాంటి పరిస్థితులలో ఉన్నా వాటిని గురించి నా కలత నీకుండవద్దు. ఎవని మనస్సు నీ మీద పూర్ణముగా ఆనుకొనునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా చేతు. ఆనుకున్నోడికి శాంతినిస్తానన్నాడు, ఆనుకోనోడికి శాంతి. ఆనుకున్నోడు ఎవరు అంటే ఎవరు బరువు ఆయన మీదేసి రిలాక్స్గా విశ్రాంతిలో ఉంటారో వారు ఆనుకున్న వాళ్ళు. అర్థమైందా? ఆనుకో, విశ్రాంతి దొరికిద్ది, కలత చెందవా. ఆఖరి నిమిషంలోనైనా ఒక అద్భుతం చేయగల దేవుడు ఆయన. అంతా అయిపోయిందిరా, ఇంకా లేదు ఛాన్స్ అనుకున్న టైంలో కూడా ఒక అద్భుతం చేసి, ఆఖరి నిమిషంలో ఒక అద్భుతం చేసి నిన్ను మళ్ళా నిలబెట్టగల సమర్థుడైన దేవుణ్ణి నువ్వు నమ్ముకోనున్నావు.